దగ్గర kerala language అసలు కనెక్ట్ లేదు. కొంచెం హిందీ ఆయన వచ్చింటే ఆయనతో మాట్లాడిపించిన. అసలు మేల్కొని అయితే లేరు, నేను ఒక్కడిని చుట్టూ అడవిలోన ఓన్లీ టెంపుల్.
అడ్డం పెట్టుకున్నాం స్క్రీన్ రోడ్డు అడ్డం, రోడ్డు గిట్ల చక్కగా పెట్టుకుంటే అయిపోయి లబ్బర్ వేసినాం.
ఏం లబ్రేల్లా టైట్ ఉంది కదా.
బండి జారొస్తుంది బ్రో, టైట్ లేదు అది.
ఇది ఒకసారి తీపు నువ్వు నాది పెడతా.
బంద్ చేయడు, బంద్ చేయి.
ఇది ఈరోజు నా పరిస్థితి. అది దున్నపోత ఆల్రెడీ వండుకున్నాడు వాడు, నన్ను చంపి పెడుతున్నాడు ఊరికే. దున్నపోతు కొడుకు ఆల్రెడీ వండుకున్నాడు. ఇంకొకటి, టుమారో మార్నింగ్ 4 o'clock తర్వాత అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్దాం అనుకుంటున్నాం మున్నార్కి. బట్ చూడాలి, రోడ్స్ ఫారెస్ట్ కాబట్టి వెహికల్స్ 4:30కి అలో ఉన్నాయో లేదో రోడ్ మీదకి ఫస్ట్ అది కనుక్కోవాలి మనం. అండ్ ఇంకొకటి వచ్చేసి మెయిన్ మ్యాటర్ ఏంటంటే, ఇక్కడ మాకు స్టేయింగ్ ఇచ్చింది మెయిన్ ఇంపార్టెంట్. మాకు కానీ టెంపుల్స్ క్లోజ్ అయిపోయినాయినా కానీ ఈ నైట్లో ఎక్కడ జర్నీ చేయగలం మేము, మాతోటి కాదు కదా అని నేను అనుకున్నాను. బట్ ఇక్కడ ఒక టెంపుల్ ఉంది కాబట్టి ఇక్కడ మనకి ఇట్లే స్టేయింగ్ ఇచ్చిండు. బట్ ఆయన ఒక మంచి పూజారి ఉన్నాడు అనమాట. మాకు ఇప్పటి దగ్గర kerala language అసలు కనెక్ట్ లేదు. కొంచెం హిందీ ఆయన వచ్చింటే ఆయనతో మాట్లాడిపించిన, ఆయన అటు ట్రాన్స్లేట్ kerala చేసిండు, నా దగ్గర హిందీలో చెప్పి పండుకొని లేచిపోవచ్చు, దానికి ఏం కాదని చెప్పిండు. అండ్ దోమలు చంపేస్తున్నాయి ఇక్కడ. వాడు వండుకున్నాడు, నేనే కళ్ళు కళ్ళు కొట్టుకుంటూ కూర్చున్నాను. నిద్ర వస్తుంది కానీ ఏం చేస్తాం, కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి అయిపోయినాకే ఇక చూడాలి. ప్రజెంట్ టైం వచ్చేసి 10:30 అవుతుంది. సరౌండింగ్లో ఎవరు అస్సలు మేల్కొని అయితే లేరు, నేను ఒక్కడిని. చుట్టూ అడవిలోన ఓన్లీ టెంపుల్, అక్కడ సైడ్కి ఏమో ఒక 2-3 హౌసెస్ ఉన్నాయి అంతే. చూసాం బ్రో, మరి ఎలా అవుతుందో తెలియదు. ఇంకా నేను ప్రతి ఒక్క వీడియోలో ఎందుకంటుందో తెలియదు, ఎలా అవుతుందో తెలియదు అని అంటుంటా కదా. ఎందుకంటే నువ్వు ప్లాన్ ట్రిప్ చేసుకో బ్రో అని చాలామంది అడుగుతారు. కానీ నేను ట్రిప్ చేసుకునేది ఒక ప్లేస్ అయితే, నేను షిఫ్ట్ అయిపోయేది ఒక ప్లేస్కి. అది థ్రిల్లింగ్. నేను చేసే మెయిన్ తప్పు అదే. రోజు దీనివల్ల ఈ రంకు జరగకుంటే ఆరామ్సే ఎప్పుడు మున్నారు దగ్గర దగ్గర ఉండేటోళ్ళం. ఇంకొక 1.5 అవర్లో అక్కడికి వెళ్ళి స్లీప్ రీచ్ అయ్యి అక్కడ ఏదో ఒకటి చూసుకొని అక్కడనే ఉన్న స్టే చేసేటోళ్ళం ఈరోజు నైట్. ఈ దళిద్రం మాకు మొన్న నుంచి అది కాలేదు. చూసాం మళ్ళీ రేపు మార్నింగ్ ఎట్లయితుందో. ఓకే గాయస్, మరి ఈరోజు బ్లాగ్ అయితే ఇదే ఎండ్ అనమాట. రేపు పొద్దున నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.